సమాచార హక్కు చట్టం జిల్లా మానిటరింగ్ కమిటీ మెంబర్లను నియమించాలని వినతి పత్రం అందజేత. సమాచార హక్కు చట్టం జిల్లా మానిటరింగ్ కమిటీ మెంబర్లను నియమించాలని, సమాచార హక్కు చట్టం బోర్డులని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయాలని, అలాగే సమాచార హక్కు చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని సమాచార హక్కు వికాస్ సమితి ఆధ్వర్యంలో నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సమాచార హక్కు వికాస్ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ఎర్రమాద కృష్ణారెడ్డి మాట్లాడుతూ, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కార్యాలయం పేరు, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు బోర్డు తప్పనిసరిగా పెట్టించాలని, చట్టం అమలు విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా తగిన అర్హతలు కలవారిని మానిటరింగ్ కమిటీ సభ్యులుగా నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు గండమల్ల జయంత్, తెల్లమల్ల యాదగిరి, తోడోజు సాంబయ్యాచారి, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి చిత్రం శ్రీనివాస్, కొత్తపల్లి కరుణ్ కుమార్, తుంగతుర్తి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్లో నూతనంగా జిల్లా సమాచార హక్కు మానిటర్ నెంబర్లను నియమించడం నియమించాలని కోరడం జరిగింది. దాని పీఓ గారు స్పందన తెలియజేసినారు. అలాగే ప్రతి కల్ ప్రతి ఆఫీస్లో ఈ సమాచార హక్కు మానిటర్ నెంబర్లను నేర్పి నియమిస్తే వారికి ఆఫీసర్లకు కానీ పిఐఓలకు కానీ పిఐఓలకు కానీ సమాచారం అందజేయటకు శిక్షణ ఇస్తారు మానిటర్ నెంబర్లు. కనుక త్వరలో నియమించాలని కోరుకుంటున్నాం.
నమస్తే. ఈరోజు నల్లగొండ జిల్లా కలెక్టరేట్లో గ్రీవెన్స్లో సమాచార హక్కు వికాస్ సమితి ఆధ్వర్యంలో జిల్లా మానిటరింగ్ కమిటీ మెంబర్లుగా సమాచార హక్కు చట్టంపై మానిటరింగ్ కమిటీ మెంబర్లను నియమించి జిల్లాలో సమాచార హక్కు చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సమాచార హక్కు బోర్డులను నిర్వహించాలని, సమర్థవంతంగా సక్రమంగా నిర్వహించాలని, కార్యాలయాల్లో పూర్తి స్థాయిలో ఇన్వార్డు అవుట్వార్డు మూమెంట్ రిజిస్టర్ను, సమాచార హక్కు రిజిస్టర్ వన్, రిజిస్టర్ టూలను నిర్వహించాలని ప్రత్యేక ఆదేశాలు జారీ చేయాలని జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చిన ప్రజలకు ఏ కార్యాలయం ఎక్కడ ఉందో తెలియడం లేదు. ఆ కార్యాలయాలకు సంబంధించిన వివరాలను, రూమ్ నెంబర్లను, ఫ్లోర్ల వివరాలను అన్నింటిని కూడా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో ఉన్నట్టుగా మన జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా బోర్డులను ఏర్పాటు చేయాలని వారికి విన్నవించడం జరిగింది. వారు ఏవో గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. వారు బోర్డులను ఏర్పాటు చేస్తారని, ఆర్టీఐ మానిటరింగ్ కమిటీ సభ్యులను త్వరలో నియమించాలని కోరడం జరిగింది. వారు స్పందించారు. సంతోషం. Thank you.